నమస్తే అండి, నేను Rajak. K K surveys clean sweep, ఎక్కడ చూసినా సరే వైసీపీని మడతెట్టేసిందని చెప్పొచ్చు ఈ సర్వే సంస్థ అయితే. మరి ఇది కోపంతో ఇచ్చారో లేకపోతే టీడీపీ కూటమి మీద అభిమానంతో ఇచ్చారో నాకైతే అర్థం కాలేదు. కానీ మరీ వైసీపీకి పద్నాలుగు స్థానాలంటే నేను ఆశ్చర్యపోయాను అనమాట. నేనే ముప్పయో నలభయో గట్టి కొట్టి యాభయో వస్తాయి అనుకున్నా, మరీ పద్నాలుగా. ముఖ్యంగా ఏంటంటే శ్రీకాకుళంలో ఖాతా తెరవదంట, విజయనగరంలో ఖాతా తెరవదంట, పశ్చిమ గోదావరిలో ఖాతా తెరవదంట, కృష్ణా జిల్లాలో ఖాతా తెరవదంట, అంటే ఒక్క ఒక్క సీటు కూడా రాదంట. గుంటూరు జిల్లాలో సున్నా అంట, అనంతపురంలో కూడా సున్నా అంట. అంటే ఐదు జిల్లాలు శ్రీకాకుళం, విజయనగరం, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, అనంతపురం, ఆరు జిల్లాల్లో అసలు వైసీపీ పార్టీ ఖాతానే తిరగదు, అకౌంట్ ఓపెన్ చేయదు. ఇక్కడ ఈ ప్లేసెస్ అన్ని స్థానాల్లో కూడా వైసీపీ పార్టీ ఘోర పరాభవం చెందబోతుంది. టీడీపీ జనసేన పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులు గెలవబోతున్నారు అన్నట్లుగా ఈ సర్వే రిపోర్ట్ యొక్క ఉద్దేశం. నిజంగా KK సర్వేస్ నమ్మొచ్చు అంటే ఎస్, తనకైతే మంచి బేస్ అయితే ఉంది, కాదనట్లేదు. బట్ ఈ రకమైన నెంబర్స్ చెప్తారని చెప్పేసి నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎస్, టీడీపీకి జనసేన కూటమి మొత్తానికి కలిపి నూట ముప్పయో వంద నుంచి నూట ముప్పై లోపు వచ్చినాయి అంటే మనం అర్థం చేసుకోవచ్చు. బట్ పద్నాలుగు స్థానాలకే వైసీపీ పరిమితం కాబోతుందంటే ఒకంత ఆశ్చర్యానికి గురి చేసినటువంటి పరిస్థితి. శ్రీకాకుళంలో జీరో, పది స్థానాలకు గాను, విజయనగరంలో తొమ్మిది స్థానాలకు గాను జీరో, విశాఖపట్నంలో పదిహేను స్థానాలకు గాను ఒకే ఒక్క స్థానం గెలుచుకుంటుందట. తూర్పుగోదావరి జిల్లాలో పంతొమ్మిది స్థానాలకు గాను ఒకే ఒక్క స్థానం గెలుచుకుంటుందట. పశ్చిమ గోదావరి జిల్లాలో పదిహేను స్థానాలకు గాను సున్నా, కృష్ణా జిల్లాలో పదహారు స్థానాలకు గాను సున్నా, గుంటూరు జిల్లాలో పదిహేడు స్థానాలకు గాను సున్నా, ప్రకాశం జిల్లాలో పన్నెండు స్థానాలకు గాను ఒకే ఒక్కటి గెలవబోతోంది. నెల్లూరు జిల్లాలో పది స్థానాలకు గాను రెండు స్థానాలు గెలుచుకోబోతోంది. చిత్తూరు జిల్లాలో పద్నాలుగు స్థానాలకు గాను మూడు స్థానాలు గెలుచుకోబోతుంది. అనంతపురంలో పద్నాలుగు స్థానాలకు గాను సున్నా, ఖాతా ఓపెన్ చేయదు. కడప జిల్లాలో పది స్థానాలు గాను మూడు స్థానాలు వైసీపీ కైవసం చేసుకోబోతోంది. ఇక కర్నూలు విషయానికి వస్తే మొత్తం పద్నాలుగు స్థానాలకు గాను మూడు స్థానాలు. మొత్తం వైసీపీ పార్టీ గెలుచుకునే సీట్లు ఏంటంటే KK సర్వే లెక్కల ప్రకారం నూట డెబ్బై ఐదుకు గాను పద్నాలుగు స్థానాల్లో మాత్రమే వైసీపీ ఈసారి గెలిచే అవకాశాలు ఉన్నట్టుగా KK సర్వే చెబుతోంది. ఇక జనసేన పార్టీ విషయానికి వస్తే కనుక శ్రీకాకుళంలో ఒకటికి పోటీ చేయగా ఒకటి గెలిచిద్దట, విజయనగరంలో ఒకటి పోటీ చేయగా ఒకటి గెలిచిద్ది, విశాఖపట్నంలో నాలుగు పోటీ చేయగా నాలుగు గెలిచిద్ది, తూర్పుగోదావరి జిల్లాలో ఐదు పోటీ చేయగా ఐదు గెలిచిద్ది, పశ్చిమ గోదావరి జిల్లాలో ఆరు పోటీ చేయగా ఆరు గెలిచిద్ది, కృష్ణా జిల్లాలో ఒకటి పోటీ చేయగా ఒకటి గెలిచిద్ది, గుంటూరు జిల్లాలో ఒకటి పోటీ చేయగా ఒకటి గెలిచిద్ది, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు జిల్లాలో జనసేన పార్టీ పోటీ చేయట్లా, అనంతపురం జిల్లాలో ఏ పోటీ చేయట్లా, చిత్తూరు జిల్లాలో ఒక ఒకటి పోటీ చేస్తుంది, ఆ ఒకటి గెలవబోతుంది. కడప జిల్లాలో మొత్తం ఒక స్థానానికి పోటీ చేస్తుంది, ఆ ఒకటి గెలవబోతుంది. కర్నూలు జిల్లాలో పోటీ చేయట్లేదు, గెలవట్లేదు. మొక్క మొత్తం జనసేన పార్టీ గెలిచేది టోటల్ ఇరవై ఒక్క స్థానాలకు గాను ఇరవై ఒకటి గెలవబోతోంది. బీజేపీ విషయానికి వస్తే కనుక బీజేపీ మొత్తం పది స్థానాలకు గాను ఏడు స్థానాలు గెలవబోతుందట. పది స్థానాలకు గాను ఏడు స్థానాలు. సో బీజేపీ విషయానికి వస్తే కనుక శ్రీకాకుళంలో ఒక స్థానంలో పోటీ చేస్తుంది, అది గెలవబోతుంది. విజయనగరంలో పోటీ చేయట్లా. విశాఖపట్నంలో రెండు స్థానాలు పోటీ చేయగా ఒకటి మాత్రమే గెలవబోతుందట. తూర్పుగోదావరి జిల్లాలో ఒక స్థానం పోటీ చేయగా ఒకటి గెలవబోతుంది. పశ్చిమ గోదావరి జిల్లాలో పోటీ చేయట్లా. కృష్ణా జిల్లాలో రెండు స్థానాల్లో పోటీ చేస్తుంది, రెండు గెలవబోతుంది. గుంటూరులో గెల పోటీ లేదు. ప్రకాశం జిల్లాలో పోటీ లేదు, పెట్టలేదు. నెల్లూరు జిల్లాలో పోటీ లేదు. చిత్తూరు జిల్లాలో పోటీ లేదు. ఇక మిగిలిన మూడు జిల్లాల విషయానికి వస్తే అనంతపురంలో ఒక స్థానంలో పోటీ చేయగా ఒకటి గెలవబోతుంది. అదేవిధంగా కడపలో రెండు స్థానాల్లో పోటీ చేయగా ఒకటి గెలవబోతుంది. అదేవిధంగా కర్నూలులో ఒక స్థానంలో పోటీ చేయగా గెలిచే అవకాశం లేదు. మొత్తానికి బీజేపీ చూసుకుంటే కనుక KK సర్వేస్ లెక్కల ప్రకారం పది స్థానాలకు గాను ఏడు స్థానాల్లో ఈసారి బీజేపీ పార్టీ గెలవబోతుంది ఆంధ్ర రాష్ట్రంలో అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా టీడీపీ విషయానికి వస్తా. టీడీపీ సార్ వండర్స్ క్రియేట్ చేయబోతుంది. మొత్తం నూట నాలుగు నలభై నాలుగు స్థానాల్లో ఈ టీడీపీ పార్టీ పోటీ చేయబోతుంది. ఇందులో నూట ముప్పై మూడు స్థానాల్లో టీడీపీ పార్టీ గెలవబోతోంది. శ్రీకాకుళంలో ఎనిమిది స్థానాలకు ఎనిమిది రాబోతున్నాయి. విజయనగరంలో ఎనిమిది స్థానాలకు ఎనిమిది రాబోతున్నాయి. విశాఖపట్నంలో తొమ్మిది స్థానాలు పోటీ చేయగా తొమ్మిది రాబోతున్నాయి. తూర్పుగోదావరి జిల్లాలో పదమూడు స్థానాలకు గాను పన్నెండు రాబోతున్నాయి. పశ్చిమ గోదావరి జిల్లాలో తొమ్మిది స్థానాలకు గాను తొమ్మిది రాబోతున్నాయి. కృష్ణా జిల్లాలో పదమూడు సీట్లకు గాను పదమూడు రాబోతున్నాయి. గుంటూరు జిల్లాలో పదహారు సీట్లకు గాను పదహారు రాబోతున్నాయి. ప్రకాశం జిల్లాలో పదకొండు సీట్లకు గాను పదకొండు రాబోతున్నాయి. నెల్లూరు జిల్లాలో పదికి గాను ఎనిమిది, చిత్తూరు జిల్లాలో పదమూడుకి గాను పది, అనంతపురం జిల్లాలో పదమూడుకి పదమూడు, కడప జిల్లాలో ఏడుకు గాను ఐదు, కర్నూలు జిల్లాలో పద పదమూడుకు గాను పదకొండు సీట్లు గెలవబోతోంది. ఇది KK సర్వేస్ యొక్క రిపోర్ట్. మొత్తం సీట్లు చూసుకుంటే కనుక నూట డెబ్బై ఐదుకు గాను ఈ KK సర్వేస్ రిపోర్ట్ ప్రకారం మన వైసీపీ పార్టీ గెలిచేది కేవలం పద్నాలుగు స్థానాలు మాత్రమే. టీడీపీ పార్టీ గెలుచుకోబోతుంది నూట ముప్పై మూడు స్థానాలు. జనసేన పార్టీ గెలుచుకోబోతుంది హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ఇరవై ఒక్క స్థానాలు గాను ఇరవై ఒక్క స్థానాలు విజయ దుందుబి మోగించబోతుంది. ఇక బీజేపీ విషయానికి వస్తే కనుక ఈ ఎగ్జిట్ పోల్స్లో పది స్థానాలు గాను ఏడు స్థానాలు గెలవబోతున్నట్లుగా KK సర్వేస్ చెప్పడం అయితే జరిగింది. సో ఇదనమాట KK సర్వేస్కి సంబంధించినటువంటి కంప్లీట్ అనాలిసిస్. అయితే నేనైతే మరీ పద్నాలుగు స్థానాలకు పరిమితం అవుతుందంటే ఛాన్స్ లేదు. మేము నేను వేసుకుంది నలభై స్థానాలు. మరీ ముఖ్యంగా కడప, కర్నూలు, అనంతపురం, చిత్తూరు, నెల్లూరు, ప్రకాశం ఎంత కాదనుకున్నా ఈ స్థానాల్లో గెలవడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. బాగానే ఒక మాదిరి సీట్లు తెచ్చుకోవడానికి అవకాశం ఉంది. మరి మరీ ముఖ్యంగా పన్నెండు స్థానాలకు ఒకటి, పది స్థానాలకు రెండు, పద్నాలుగు మూడు అంటే ఒక ఇంత ఆలోచించాల్సిన విషయం. మరి అంటే వైసీపీ పార్టీ వాళ్ళు కూడా ఒక ఒక పోస్ట్ అయితే పెట్టారు. అంటే నూట డెబ్బై ఐదుకు గాను నూట యాభై ఎనిమిది స్థానాల్లో ఈసారి వైసీపీ పార్టీ గెలవబోతున్నట్టుగా వాళ్ళ యొక్క పోస్ట్ యొక్క ఉద్దేశం. బట్ నేను అక్కడ కూడా మాట్లాడినా, మరి అక్కడ గెలిచేదంట టీడీపీ, జనసేన, బీజేపీ నుంచి నాలుగు సీట్లు అంట. ఆ నాలుగు సీట్లు ఎవరనేది చెప్పలేదు. బట్ నూట యాభై ఎనిమిది స్థానాల్లో వైసీపీ పార్టీ విజయ దుందుబి మోగించబోతుందని చెప్పేసి మాట్లాడడం అయితే జరిగింది. అల్టిమేట్గా చెప్పేది ఒక్కటే, ఈ ఎగ్జిట్ పోల్స్ని నమ్మాలంటే ఇలాంటివి చూసినప్పుడే నమ్మబుద్ధి కాదు. చూడాలి మరి ఏం జరగబోతుంది. అల్టిమేట్గా అయితే KK సర్వేస్ మంచి పేరైతే ఉంది, తను చాలా కాన్ఫిడెంట్గా అయితే ఉన్నాడు. మరీ పద్నాలుగు స్థానాలు కనుక ఆయన వైసీపీ పార్టీకి ఇచ్చాడు కాబట్టి వైసీపీ పార్టీ పద్నాలుగు, పదిహేను, పదహారు స్థానాల్లో లేదు ఇరవై నాలుగు స్థానాల్లో పరిమితం అయితే కనుక KK సర్వేస్ చేసిందంతా కూడా హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూరు శాతం వాళ్ళు చేసినటువంటి సర్వే అంతా కూడా అద్భుతం అని చెప్పుకోవాల్సిందే. ఎందుకంటే అందరూ కూడా జనసేన టీడీపీ పార్టీలకి తొంభైకి పైగా వస్తున్నాయి, తొంభై పైగా వస్తున్నాయి, వైసీపీకి ఇచ్చుకునే వాళ్ళు కూడా తొంభైకి పైగా వస్తున్నాయి. కానీ KK ఒక్కరు మాత్రమే టీడీపీకి జనసేన కూటమికి అత్యధికమైన నంబర్స్ రాబోతున్నాయి, వైసీపీ పార్టీకి పద్నాలుగు వస్తున్నాయని చెప్పాడు. సో ఇప్పుడు ఈయన గనక నిజమైతే గనక ఒక పాతిక సీట్లలోపు కట్టుబడి కట్టుడైతే పోతే గనక వైసీపీ పార్టీ తప్పనిసరిగా ఈయన చెప్పింది నెరవేరుద్ది. ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో సర్వే సంస్థల్లో ఒక ప్రకంపన క్రియేట్ చేయగలుగుతాడు KK, ఎందుకంటే అంత ఈజీ కాదండి. సో ఈ నెంబర్స్ చెప్పాడు, ఫేస్ ముందుకు వచ్చి చెప్పాడు, పెద్ద ఈవెంట్ ఏర్పాటు చేశారు, శ్రేయాస్ మీడియా పెద్ద మీ ఈవెంట్ ఏర్పాటు చేసింది. సో ఆ ఈవెంట్లో మాట్లాడాడు ఈయన, అక్కడే ఎగ్జిట్ పోల్స్ని రిలీజ్ చేశాడు. సో అంత ఈజీ అయితే కాదండి, అంత పెద్ద మీడియాని పెట్టుకుని ఎదురుగా మరీ ఇలా సింగిల్ డిజిట్ నెంబర్లను పోస్ట్ చేయడం అంటే అంత ఈజీ అయితే కాదనేది నేను నమ్మేటటువంటి విషయం. బట్ ఫేస్ వచ్చి తన సర్వే సంస్థ మొత్తాన్ని కూడా పళంగా పెట్టి ఈ నెంబర్స్ చెప్పాడు కాబట్టి ఒకంత ఆలోచనతో ఉండొచ్చు. మరీ గుడ్డిగా కాన్ఫిడెన్స్తో ఉండాలని నేనైతే చెప్పను, కానీ ఈ నెంబర్స్ చూసిన తర్వాత బట్ ఏంటంటే తన ఫేస్ని తీసుకొచ్చాడు, తన బ్రాండ్ వాల్యూని తెచ్చుకున్నాడు, అన్నిటినీ తీసుకొచ్చి పద్నాలుగు సీట్లకే వైసీపీని పరిమితం చేస్తాడంటే నిజంగా టఫ్ గేమ్ ఆడాడని చెప్పొచ్చు. అంత ఈజీ గేమ్ అయితే కాదు. ఎందుకంటే వైసీపీ వాళ్ళు కూడా నూట యాభై ఎనిమిది పోస్ట్ చేశారు, కానీ వాళ్ళ ఫేస్లు బయటికి రాలేదు, వాళ్ళు ఎవరో తెలియదు, ఆ సర్వే సంస్థ ఏంటో తెలియదు. బట్ KK సర్వే సంస్థ విషయానికి వస్తే కనుక KK అనే వ్యక్తి ఎవరు ఏంటనేది అందరికీ తెలుసు ఇప్పటికే. బట్ ఆయన పోస్ట్ చేసిన నెంబర్ చూసిన తర్వాత నేను ఒకంత ఆశ్చర్యపోవడం జరిగింది. మళ్ళీ చెప్తున్నా, ఈ నెంబర్స్ నిజమైతే మాత్రం KK సర్వే సంస్థ ఆ సంస్థ ఉన్ననాళ్ళు కూడా పొలిటికల్ రీసెర్చ్లో ఏదైతే ఈ సర్వే రిపోర్ట్లు ప్రజెంట్ చేయడంలో నెంబర్ వన్ పొజిషన్కి పోతుంది ఈ రిపోర్ట్ కనుక ఈ ఒక్కసారికి నిజమైతే కనుక. సో KK సర్వే సంస్థకు సంబంధించినటువంటి రిపోర్ట్ అయితే ఇది క్లియర్గా.